Hi friends, welcome back to our channel V J S World. Today మన రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ bendakaya fry. ముందుగా బెండకాయల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక బాండీ తీసుకొని దానిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేరుశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న బెండకాయ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత పసుపు, ఉప్పు యాడ్ చేసుకొని బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో త్రీ టు ఫోర్ మినిట్స్ బాగా వేయించుకోవాలి. బెండకాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ బెండకాయ ముక్కల్లో యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటినీ మీడియం ఫ్లేమ్లో కొంచెం సేపు వేయించుకోవాలి. బెండకాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత మన రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. ఇంతేనండి, మన సింపుల్ అండ్ టేస్టీ bendakaya fry ready.
Thanks for watching the video guys. Please, if you like the video, do like, share and subscribe. Thank you.